హాయ్ అండి, welcome to my channel. Full circle frock, umbrella frock ఎలా స్టిచ్చింగ్ చేయాలో, ఎలా కుట్టేయాలో చూసేయండి. ఈ వీడియోలో అయితే మీకు ఫుల్ క్లారిటీతో అయితే చెప్తాను. హ్యాండ్స్ చూడండి ఎంత బాగున్నాయో, నెక్ కానీ హ్యాండ్స్ కానీ ఫుల్ సర్కిల్ అండి, సూపర్గా ఉంది. ఫుల్ క్లారిటీగా అయితే మీకు స్టిచ్చింగ్ వీడియో చూసేయండి ఫ్రెండ్స్. మెయిన్ ఫ్యాబ్ ఫ్యాబ్రిక్కి అదేవిధంగా లైనింగ్కి రెండింటికి గమ్ అంటించి పక్కనైతే పెట్టుకున్నాను, నీట్ ఫినిషింగ్ వచ్చిద్దని. ఇక క్లాత్ ఎలా, నెక్ క్లాత్ ఎలా కట్ చేసాం సేమ్ అదే విధంగా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకొని ఇలా పిన్నులు అయితే పెట్టేసుకుందాం, జారిపోకుండా నీట్గా ఉండిద్ది. ఇంకా నెక్ కాకుండా పక్కనున్న ఖర్చుని ఇలా ఏ మోడల్ పడితే ఆ మోడల్ మీకు ఇష్టం వచ్చిన విధంగా షేప్ అయితే కట్ చేసుకోవాలి. ఇది ఇలా కట్ చేసుకొని కుట్టేసుకున్నాక వేస్ట్ క్లాత్ అంతా ఇలా కట్ చేసుకుందాం. ఇంకా డాట్స్ అలా పోసుకుందామండి, మంచి ఫినిషింగ్ అయితే వచ్చింది. ఇంకా ఇంకా పిన్నులు తీసేసుకొని నెట్ ఈ క్లాత్ని ఇలా తిరగదిప్పితే ఇలా వచ్చేసిద్ది. ఇక దీన్ని ఇంకా నీట్గా ఐరన్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే అడ్జస్ట్ చేసుకుంటా ఇంక ఇలా కుట్టుకోవచ్చు. చూడండి, ఇక పైన ఒక కుట్టు అయితే వేసుకుందాం నీట్గా. ఈ కట్ వర్క్ కానీ ఇంకా మంచి మంచి మోడల్స్ అయితే వేసుకోవచ్చు. నేను ఇలా ఎప్పుడు ట్రై చేయలేదని ఈసారి అయితే ట్రై చేశాను. ఇంకా ఇలా షేప్ మాత్రం నీట్గా అయితే రావాలి, బాగుండిద్ది వేసుకున్నా కూడా. ఇలా నీట్గా అయితే కుట్టేసుకుందాం, అయిపోయింది. ఇంకా మధ్యలో కుట్టు అయితే ఇది కూడా పక్కకు పోకుండా వేసుకుందాం. ఇంతేనండి, ఇది కూడా భలే సింపుల్ అండి, సింపుల్ ప్రాసెస్. నాకు తెలియనప్పుడు ఎంతో కష్టమేమో అనుకొని అనుకున్నాను. ఒకసారి ట్రై చేస్తే కదా మొత్తం అయితే దీని ప్రాసెస్ ఏందో అర్థమైద్ది. ఇది అయిపోయింది. ఇప్పుడు వచ్చి మెయిన్ క్లాత్ తీసుకుందాం. ఇంకా బ్యాక్ సైడ్ వేసుకొని ఇది కూడా సేమ్ ఆపోజిట్గా వేసుకుందాము. ఇప్పుడు మధ్యలో ఫస్ట్ నుంచి అయినా స్టార్ట్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ మధ్యలో నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఒక కొంచెం తేడా ఏమన్నా వచ్చినా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు అని. ఇంక ఇలా దానికి ఇలా కుట్టేసుకోవడమేనండి. ముందు క్లాత్ పెట్టుకున్న లైనింగ్ వైపు పెట్టుకున్నాము. దీనికేమో మైన్ పైన లైనింగ్ వచ్చేలాగా పెట్టుకున్నాను. చూడండి, నేను చెప్పిన విధంగా అయితే స్టిచ్చింగ్ చేసుకోండి, బాగా వచ్చింది. ఇక్కడ మూలలు ఉన్నప్పుడు సూదిని కిందకు దించి ఇలా పక్కకు దించుకుంటే బాగా వచ్చిందండి. ఇంకా మూలల క్రాస్ ఉన్న కాడ కట్స్ పెట్టుకుంటే బాగా మూలలు బాగా తిరుగుతాయి. ఇదిగో ఇలా తిప్పేసుకుంటే ఇలా ఫ్రంట్ అయితే ఇలా వచ్చేసిద్దండి. బాగుంది, మంచి లుక్ అయితే వచ్చింది. దీనికైతే ఇప్పుడు పైన ఇది లెగవకుండా కుట్టు అయితే వేసుకుందాం. కుట్టు వేసుకుంటే మంచి ఫినిషింగ్ అయితే వచ్చింది. చూడండి, ఇంకా దీని మీద స్టిచ్చింగ్ వేసేసుకుంటే అయిపోయింది. ఫ్రంట్ నెక్ అయిపోయింది. చాలా బాగుందండి వేసుకుంటే. మా వాళ్ళు వేసుకోవడం నాకు ఎవరు నేను అడగలేదు, స్టైల్ చేసి చూద్దామంటే ఈసారి నుంచి అడుగుదాం అనుకుంటున్నాను. అయిపోయింది, నెక్ అయిపోయింది. స్టార్ నెక్ పెట్టాను కదా, చూసేయండి ఎంత బాగుందో, ఎంత ఫినిషింగో. బ్యాక్ నెక్ అయితేనేమో రౌండ్ ఇచ్చాను, ఇంకా బార్కి ఇలా రౌండ్ ఇచ్చి క్లాత్ తీసుకున్నాను కదా, టూ ఇంచెస్ క్లాత్ తీసుకొని వన్ ఇంచేనండి. ఇంకా బార్కి ఇలా స్టిచ్చింగ్ చేసుకొని మధ్య మధ్యలో ఒక చిన్న కుచ్చులాగా అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఖర్చుకి కొంచెం కట్ చేసుకుందాం షేప్ తిరగడం కోసం. ఇంకా పైన మడిచి ఇంకా ఇలా కుట్టేసుకుందాం. ఇలా అయినా తిప్పుకోవచ్చు, క్లాత్ని ఇంకా తిరగ తిప్పుకోవచ్చు. నేను గమ్ అంటించానండి. కొన్ని బ్లౌ కొన్ని డ్రెస్సులకి ఎందుకో మరి బాగా రెండు అతుక్కోవడం లేదు. Main piece plus lining piece అయితే సరిగా అతుక్కోక ఫినిషింగ్ అయితే బాగుండట్లేదు ఫిట్టింగు. అందుకని నేను ఇలా ట్రై చేశాను. డబుల్ స్టిచ్చింగ్ అయితే వేసుకుందాం. ఇంతేనండి, డబుల్ స్టిచ్చింగ్ కూడా అయిపోయింది అయిపోయింది. ఇంకా ఇవి రెండు జాయిన్ చేసుకుందాం. ఫ్రంట్ బ్యాక్ అంతా షోల్డర్ జాయిన్ చేసుకుంటే ఎక్స్ట్రా ఖర్చు అంతా తీసుకేసుకుందాం. సేమ్ అదే విధంగా ఇటువైపు కూడా. ఇంతేనండి, చాలా simple. Back neck front neck అయితే అయిపోయింది.
అయిపోయింది చూసారా, నీట్ ఫినిషింగ్ అయితే వచ్చింది. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ డాట్స్ పోసుకుందాం. డాట్స్ ఎలా వేయాలంటే షోల్డర్ కాడ పట్టుకొని మధ్యలో షోల్డర్ పెట్టుకొని కింద కూడా అలా చూసుకొని అయితే స్టిచ్చింగ్ చేసుకోండి, బాగుండిద్ది ఫిట్టింగ్ అయితే. అయిపోయింది. ఫ్రంట్ వేసాను, బ్యాక్ అయితే వేయాలి. ఇంకా బ్యాక్ కూడా వేసేసాను. ఇప్పుడు హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ ఇలా సమోసా లాగా స్టిచ్చింగ్ చేసేసుకున్నాను. త్రీ పెట్టుకున్నాను ఒక హ్యాండ్కి, ఇలా త్రీ పెట్టుకొని కుట్టేసుకుందాం. ఇప్పుడు చేతికి ఇప్పుడు హ్యాండ్స్ అయితే మీకు చూపించలేదు, నార్మల్ హ్యాండ్సే, షార్ట్ హ్యాండ్స్. ఇప్పుడు ఖర్చు ఉంది కదా, ఖర్చుని ఇలా పెట్టేసుకొని కుట్టేసుకుంటే ఇప్పుడు మంచిగా వచ్చింది. రెండు ఉన్నాయి కదా, రెండు ఇలా వాటికి పూసలు అయితే కుట్టుకోవాలి. అవి కుట్టుకోలేదు, కుట్టినాక నెక్స్ట్ వీడియోలో చూస్తాను. ఇప్పుడు హ్యాండ్స్ అడ్జస్ట్ చేసుకొని కుట్టేసుకోవడమే, ఈజీ అండి. ఇలా హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు లాగకుండా మామూలుగా నార్మల్గా అయితే స్టిచ్చింగ్ చేసుకోండి. లాగితే బిర్రు వచ్చి ఉగ్గుగా చండాలంగా వచ్చింది, పీక్ వచ్చినట్టు. ఇప్పుడు డబుల్ స్టిచ్చింగ్ వేసుకుందాం. కొన్ని క్లాత్లు అయితే ఎన్ని స్టిచ్చింగ్ చేసినా సరే కుట్టు అయితే పీక్ వచ్చిందండి, ఎందుకో మరి నాకు తెలీదు. హ్యాండ్స్ ఎలా ఉన్నాయండి, కస్టమర్ హ్యాండ్స్ అయితే అలానే పెట్టమన్నారు. ఇప్పుడు వచ్చి కింద అయితే కుచ్చి పెడదాం. ఇంకా పై టాప్ ఇప్పటి వరకు కుట్టిన దాని మీద ఇంకా లైనింగ్ వేసుకొని, ఇది అంబ్రిల్లా కాబట్టి డాట్ ఎక్కడ ఉందో అక్కడ వరకు అయితే చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటా స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఇప్పుడు వచ్చి ఇది కూడా లాగకూడదండి, నార్మల్గా అయితే స్టిచ్చింగ్ చేయాలి. ఇప్పుడు వచ్చి మళ్ళీ దాన్ని ఇలా తిరగదిప్పితే ఖర్చులు కాని రాకుండా ఇలా స్టిచ్చింగ్ చేయండి. ఇప్పుడు ఇందాకేమో అసలు క్లాత్ పెట్టాను, ఇప్పుడైతే దాన్ని తిరగదిప్పితే ఇంకా ఇలా లైనింగ్ అయితే స్టిచ్చింగ్ చేయండి. డాట్స్ ఎలా వచ్చాయో అక్కడే పెట్టండి, మంచి ఫినిషింగ్ అయితే వచ్చింది. ఇంకైతే నీట్గా ఉండిద్దండి, ఖర్చులు కనిపించవు. నడుం కాడ అయితే నడుం కాడ అయితే గుచ్చుకోకుండా ఉండిద్ది క్లాతు. ఇప్పుడు హ్యాండ్స్ కాంచి బాడీ పార్ట్ మొత్తం ఇంకా జాయింట్ చేసుకుందామండి. ఈ నడుం జాయింట్ మాత్రం జాయింట్ జాయింట్ కాడ కలిస్తే చాలా బాగుండిద్ది. ఇక్కడ కూడా ప్లస్ మార్క్ అయితే రావాలి. ఇప్పుడు జాయింట్ నడుం జాయింట్ దాకా కొంచెం ఇలా కుట్టేసుకున్నాక లైనింగ్ కింద లైనింగ్ పై లైనింగ్ పక్కకు నెట్టేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. డబుల్ స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి.
ఇప్పుడు క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దాని మీద స్టిచ్చింగ్ అయితే వేసాను. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే తీసేసుకొని లైనింగ్ క్లాత్కి అయితే కుట్టు అయితే వేసేసుకుందాం. ఇదే విధంగా ఇంకో వైపు కూడా స్టిచ్చింగ్ చేసుకుందామండి, చాలా బాగా వచ్చింది. ఇదేనండి, ఇంకా మొత్తం ఇలానే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇంకా ఇది అయిపోయినాకైతే కింద పట్టి అయితే మడత పెట్టుకుందామండి. ఇలాంటి వీడియోలు కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కావాలంటే నెక్స్ట్ కటింగ్ చూపిస్తాను. బాయ్.